ముమ్మిడివరం నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ రెండవ రోజు ఎన్నికల ప్రచారాన్ని ఐపోలవరం మండలం జి మూలపాలెం గ్రామం నుండి ప్రారంభించారు. ఈ సందర్భంగా పొన్నాడకు స్థానిక సర్పంచ్ మందపాటి విజయలక్ష్మి భైరవస్వామి, స్థానిక ఎంపీటీసీ కాటం కోయలక్ష్మి సత్యరాజు బృందం ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా స్థానికంగా ఉన్న ఆలయాల్లో పొన్నాడ సతీష్ పూజలు చేసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జి మూలపాలెం గ్రామంలో మహిళలు పాలతో కాళ్లు కడిగి హారతులిచ్చి పొన్నాడకు బ్రహ్మరథం పట్టారు. అనంతరం మూలపాలెం నుండి జి వేమవరం వరకు రోడ్ షో ద్వారా ఎన్నికల ప్రచారం చేశారు. జి వేమవరంలో అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి రాపాక వరప్రసాద్ పొన్నాడతో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు. చిన్న కోడప, పెద్ద కోడప, రేవువారివేట తదితర గ్రామాలలో స్థానిక నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం నియోజకవర్గ పరిధిలోని 4 మండలాలకు చెందిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పొన్నాడతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో MPP Mortarani Miriam Jyothi, ZPTC Mudururi Satish Raju, YSR Congress party మండల కన్వీనర్ పిన్నమరాజు వెంకటపతిరాజు, స్థానిక సొసైటీ చైర్మన్లు మెండ వెంకటేశ్వరరావు, కసిలింగ నరసింహమూర్తి, ఎంపీటీసీలు, స్థానిక నాయకులు, గ్రామ కమిటీ కన్వీనర్లు తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై పొన్నాడ సతీష్ అన్న గారు, జై పొన్నాడ సతీష్ అన్న గారు, జై పొన్నాడ సతీష్ అన్న గారు. Thank you. అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి మంచి మెజార్టీతో నెగ్గించవలసిందిగా మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. ఓకే సార్, అలాగే సార్. మీ ముందుకు వస్తున్నటువంటి మన అభిమాన నాయకుడైనటువంటి పొన్నాడ సతీష్ అన్న గారిని.
తరపున మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని అడగడానికి వచ్చాము. నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. పార్లమెంటు ఎంపీగా మనకు రాజోలు ఎమ్మెల్యే గారు ఆయన రాపాక వరప్రసాద్ గారు ఇప్పుడు ఎంపీగా పోటీ.